ఏం లేవు, పామాయిల్ అడిగినా లేదు. ఎందుకయ్యా రేషన్ షాపు మూసేయచ్చుగా?
మీకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉందనగా ఎలా చేస్తున్నారు?
అవునమ్మా, ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా ఇవ్వను. ఏం చేస్తారు? ముందు మీరంతా ఇక్కడి నుంచి వెళ్ళండి.
వీడెక్రమాన్ని అరికట్టే వాళ్ళే లేరా?
ఏమండి, కొంచెం పంచదార ఉంటే ఇస్తారా? ఈగలు పట్టుకోవాలి.
ఏ వెళ్ళు వెళ్ళవయ్యా, కార్డు ఉన్న వాళ్ళకే సరుకులు లేవు, ఈగలు పట్టుకోవడానికి పంచదార కావాలంట. వెళ్ళి వెళ్ళ.
కొంచెం చిన్న బెల్లం ముక్క, బెల్లం ముక్క అండి.
అయ్యా.
అయ్యో వద్దండి, వాడు పెద్ద రవిడి, ఏమైనా చేయగలడు. ఆగండి. గోడౌన్ సరుకుంచుకొని లేదన్నా.
బాబు, వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చేస్తాను, నన్ను మాత్రం చంపొద్దు, చంపొద్దు, చంపొద్దు.
7, 8, 9. అయ్య బాబోయ్, చాలా దొరికినాయి.
మర్చిపోలేం బాబు.
तालाब को गंदा कर देती है। अतुल बिगड़ा हुआ लड़का है। तुम क्या चाहती हो सबके सब बिगड़ जाएं?
तो क्या यही चाहती कि मछली वो यहाँ से चली जाए? लोग थूकेंगे नहीं मुझ पर? यहाँ अपना बनकर नहीं रह सकती तो जा जहाँ तेरी मर्जी आए।
క్రికెట్ వస్తుంది.
అంత మంచి సినిమా వస్తుంటే ఎందుకు చేంజ్ చేసావు?
నాకు హిందీ రాదు, పైగా జీ అంటే ఎలర్జీ.
మరి బుజ్జి నువ్వు హిందీ ఎంఏ అన్నాడు.
అన్నాడా? పూర్ ఫెలో, నా గురించి లేనిపోయిన బిల్డప్లు ఇచ్చి మిమ్మల్ని పెళ్లి కొప్పించినట్టున్నాడు.
క్లీన్ బౌల్డ్.
కమాన్ యార్, నన్ను కాసేపు క్రికెట్ మ్యాచ్ చూడండి. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా జీ చూడటమేనా? నేను క్రికెట్ చూస్తాను.
కుదరదు, ఇది నాది, నా మొగుడు కొనది.
నీ మొగుడు కొన్నదైతే తీసుకెళ్లి నీ బెడ్రూమ్ లో పెట్టుకో.
అంత కర్మేం పట్టలేదు, ఇక్కడే ఉంటుంది. ఇది కామన్ హాల్. అంత అవసరమైతే నువ్వు ఒక టీవీ కొనుక్కుని నీ బెడ్రూమ్ లో పెట్టుకో.
బుజ్జి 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 బుజ్జి
బుజ్జి ఏం చేస్తాడు?
బుజ్జి,
ఏ బుజ్జి, ఏం చేస్తున్నారు? ఇదేంటి బుజ్జి తెలుగులో పాడుతున్నాడేమిటి?
రాగం తానం పల్లవులో ఈ రౌండ్ లో ఎంత స్కోర్లో ఉన్నారో చెప్తే.
రాగం 70.
ఏమిటిది?
కనబడ్డా లేదా? నీ టీవీ మీద నా టీవీ, ఇది మా ఆయన కొనిచ్చింది.
అయితే దాన్ని తీసుకెళ్లి నీ రూమ్ లో పెట్టుకో.
కుదరదు, నువ్వే అన్నావుగా ఇది అందరికీ కామన్ హాల్ అని, ఇక్కడే ఉంటుంది.
అసలు ఏమనుకుంటుందయ్యా మీ ఆవిడ?
అవును.
నన్నే ఇన్సల్ట్ చేస్తుందా?
అవునవును.
నేనెవరని తెలుసా?
అవునవును.
అసలు ఏ ఫ్యామిలీ నుంచి వచ్చానని తెలుసా?
అవునవును.
అసలు ఏమిటయ్యా అన్నిటికీ అవును అవునని గంగిరితో తలుగుతావేమిటి? నేను ఎవరైనా వెరిమోహన్ అనుకున్నావా?
అవునవును.
మళ్ళీ అవును. అసలు ఏమైంది నీకు?
అసలు నా కుమ్మడి కుటుంబం అంటేనే ఒళ్ళు మంట. ఇంకొకసారి నా విషయంలో ఎవరైనా జోక్యం చేసుకున్నారో ఈ ఇంట్లోంచే కాదు, మీ మరిది గారి జీవితంలోంచే వెళ్ళిపోతాను. డైవోర్స్.
దేవుడు మోసపోయానా?
నువ్వు మోసపోకూడదని అమ్మా నీకు ఇదంతా చెబుతుంది. అయినా నీ చదువు సంస్కారం ముందు వాళ్ళు ఏ పాటి?
కరెక్ట్ అక్క. అసలు వాళ్ళు
వాళ్ళ గురించి నాకేం చెప్పకమ్మా, నాకు బాగా తెలుసు. అయినా నువ్వేంటమ్మా మాటి మాటికి వేరే కాపురం పెడతా బయటికి వెళ్ళిపోతానంటావు? అలా వెళ్ళిపోతే ఈ ఆస్తులో నీ వాటా సంగతి ఏమిటి? పైగా మీ పెద్దక్క గారి పెట్టెలో లక్షలు విలువ చేసే మీ అత్తగారి నగలు పడి మూలుగుతున్నాయి. మరి వాటినేం చేస్తావు?
సార్, డీడీ మార్చుకొచ్చాను.
Thanks రా తమ్ముడు, అన్న అప్పు తీర్చడానికి కరెక్ట్ గా డబ్బుతో రెడీగా ఉన్నావు.
ఒరేయ్, అది మా మామగారు పంపించిన డబ్బురా.
పర్వాలేదు లేరా.
ఇదిగో నా మాట వినరా, అది మా పెళ్లి రోజుకి పార్వతికి నగలు కొనుక్కోమని పంపిన డబ్బురా. ఒరేయ్, అయ్యో అన్నయ్య, నా డబ్బులు నాకు ఇచ్చేయ్ ప్లీజ్.
తమ్ముడు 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 తమ్ముడు, ఎప్పటి నుంచో చంద్రహారం చేయించుకోవాలని పార్వతి ఆశపడుతుంది, అది నాకు తెలుసు. మీ వదినేమో అమ్మమ్మ చంద్రహారం తాకట్టు పెట్టి ఆ అప్పు తీర్చేయమంటుంది, అది నీకు తెలీదు. కాబట్టి బెస్ట్ ఐడియా ఏమిటంటే, ఈ డబ్బు నాకు ఇచ్చేసామనుకో, అమ్మమ్మ చంద్రహారాన్ని సింపుల్ గా పాలిష్ చేయించి నీకు ఇస్తా. అదేమో తీసుకెళ్ళి సింపుల్ గా నీ వైఫ్కి ఇచ్చేయి, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
అయ్యయ్యో, అది పాలిష్ చేసిన పాత నగని పార్వతికి తెలిసిన, పార్వతి వేసుకున్నది తనదని వదిలికి తెలిసిన, అయ్యో నా డబ్బులు నాకు ఇచ్చే అన్నయ్య ప్లీజ్.
ఎలా తెలుస్తుందిరా? నువ్వు చెప్తావా? నువ్వు చెప్తే తెలుస్తుంది. చూడు తమ్ముడు, ఒకే రక్తాన్ని పంచుపుట్టిన అన్నదమ్ములు ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు ఆదుకోకపోతే మన బంధానికి, అనుబంధానికి, ఆప్యాయతకి, అనురాగానికి, మమకారానికి అర్థం ఏమిట్రా?
చాలు చాలు, అంత ఫీలింగ్స్ వద్దు.
ఇదిగోండి చంద్రహారం. దేవుడి దయ వల్ల మీ అప్పులు తీరితే అదే 10,000.
కాదు, 30,000. కొత్త నగ, షోరూమ్ లో కొత్త నగ కంటే తడతడలాడిపోవాలి.
అట్లాగే అట్లాగే, బాగానే చేస్తాను.
ఎలా చేస్తావు ఏమిటో.
పారు,
ఏమిటండి ఇంత షాక్ ఇచ్చారు?
షాకే మరి.
So beautiful.
జాగ్రత్త, బెడ్రూమ్ లో మాత్రం వేసుకో, వదినికి మాత్రం చూపించుకో.
ఏడ్చినట్టుంది, అసలు చూపించాల్సింది ఆవిడకి.
అయ్యో, చూస్తే అంతా తెలిసిపోతుంది కదా.
ఏం తెలిసిపోతుంది?
అదే, ఆ మీద కడుపు మంటతో కావాలని కొన్నామని తెలిసిపోతుంది.
మీరేమైనా అనుకోండి, నేను మాత్రం ఆవిడ ముందు వేసుకునే తిడతాను.
దేవుడా.
ఎన్నిసార్లు చెప్పినా అంతే, బయట పడేసి వెళ్ళిపోతారు. వీళ్ళేదో మనకు ఫ్రీగా ఇస్తున్నట్టు. ఇవాళ ఏ వారం? ఇంకే వారం? పెద్దింటి గోడలు పెద్ద ముగ్గేసింది కదా, శుక్రవారమే. ఇవాళ ఈ ముగ్గు ఎవడు దొక్కుతాడో వాడి లైఫ్ ఫట్టే ఫట్టే.
ఈ ముగ్గు దొక్కితే ప్రమాదం బాబు. ఏమైంది? ఈ ముగ్గు దొక్కితే మన పని వేరే రూట్లో వెళ్దాం సార్.
ఆపో, ఆపు, ఇక్కడ ఆపు.
మీ ఇల్లు ఇంకా ముందు కదా.
పర్లేదయ్యా, ముందు ఇక్కడ ఆపు. చచ్చాను నేను. అసలు నీ ఆటోలో ఎక్కలేదు, నీకు నాకేం సంబంధం లేదు. ఇదిగో మీటర్ మీద 10 రూపాయలు.
నువ్వు అయిపోయారు రే.
నేను ఈ ఆటోలో రాలేదు, బస్సులో వచ్చాను.
ఇదిగో ఇటావయ్యా, నీ టైర్ పడి చెరిగిపోయిన చోట ముగ్గు వేయి.
నేనెందుకు వేయాలి?
కళ్ళు కనపడకుండా నేను కష్టపడి వేసిన ముగ్గుని తొక్కించావు కనుక.
నువ్వు రోడ్డు మీద ముగ్గేస్తే నీ ఆకాశం నుంచి వెళ్ళాలా? ఇది పబ్లిక్ రోడ్డు, నీ తాతగారి సొమ్ము కాదు.
తాతయ్య,
ఏం బాబు, భవిష్యత్తులో ఆటో తోలాలి లేదా? వీడెవడో తెలుసా? ఈ కూరగాయల బండి ఓనరు. నీలాగే ఆవేశపడి ముగ్గైనన్నాడు, లెగ్ అవుట్. డ్రైవర్ని పెట్టుకున్నాడు. పెద్ద కోడలు లక్ష్మీదేవిని చూశారు కదా, ఇంకా రెండో కోడలు పార్వతీదేవిని చూడండి.
గుడ్ మార్నింగ్ పారు, ఇప్పుడు కళ్ళు తెరవచ్చు.
Good morning. అయ్యో, లేట్ అయిందా?
అబ్బే, ఇప్పుడు 8 o'clock అయింది.
గుడ్ మార్నింగ్ మేడం, లిప్స్టిక్ వేసుకుని పళ్ళు తోముకోండి.
ఇవ్వు.
This is All India Radio Madras.
చదువు ఇంగ్లీషు నాకు అర్థమై చావదు. పేపర్ వచ్చిందా?
తాతయ్య, పార్వతి లేచింది, పేపర్ ఇవ్వు. వస్తుంది రేది. రేయ్, మీ నాన్న ఎక్కడ? వీడొకడు ఎప్పుడు చూసినా నోట్లో వెళ్ళు. నాన్న ఎక్కడరా?
నాకు తెలీదురా బుడ్డి.
వాడు నోరు తెలిస్తే కంపెనీ కదరా, నోట్లో వేలు అలవాటు చేశాం.
వస్తుంది నీ దగ్గర ఉందా? Thank you.
ఒరే తోక, నా అనుమతి లేకుండా వంటగదిలో అడుగు పెట్టినా ఏ వస్తువు ముట్టుకున్నా అట్ల కడత వాత పెట్టానని చెప్పానా?
చెప్పారనుకోండి, మా అమ్మగారు లేచారు అందుకని.
అది నాకు తెలుసు. దేవుడి దేవల్ల హార్లిక్స్ నేనే కల్పిస్తాను.
తినమ్మా.
వద్దు మమ్మీ.
తినమంటుంటే.
పార్వతి, హార్లిక్స్ తీసుకో.
నీకెందుకక్క అంత శ్రమ?
ఇప్పటికే ఆలస్యమైంది, నువ్వు తీసుకో. ఇదిగో తిను. ఏం రాజా, నువ్వు మాత్రం నోట్ల నుంచి వేలు తీమాకే.
అసలు నియమనంగానే వీడు సగం చెడిపోయాడు.
సాయంత్రం త్వరగా వచ్చేయండి, పాపను పార్కు తీసుకెళ్ళాలి, మర్చిపోవద్దు. అది ఎప్పటి నుంచో గొడవ చేస్తుంది.
షార్ప్గా 5 o'clock వచ్చేస్తాను.
టాటా పెద్దమ్మ, టాటా మమ్మీ.
టాటా.
Good morning sir.
Good morning.
మీకోసం చాలా మంది వెయిట్ చేసి వెళ్ళిపోయారు.
నా కోసం వెయిట్ చేయడానికి సింపుల్ గా నేను ఏమన్నా సీఎంనా పిఎంనా? అందరు అప్పుడే good morning.
Good morning.
మోసం, దారుణం.
ఏమైందండి?
పట్టపగలు మీ అందరూ చూస్తుండగా నా టైపిస్ట్ దొంగలెత్తిపోయారు.
ఏం కంగారు పడకండి, మీరు రోజు లేటుగా వస్తున్నారని ఆఫీసర్ గారు నేనే టైప్ చేసుకుంటారని లోపలికి తీసుకెళ్లారు.
Good morning sir.
Good morning. నీ పని కూడా నేనే చేస్తాను, ఇక నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదు.
పర్లేదు సార్, నా జీతం నాకు ఇస్తే సరిపోతుంది.
ఛీ, మనిషి నాకు ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. మీరు తర్వాత రండి.
సారీ సార్, ఇక మీద అలా జరగదు.
షటప్. ఈ రొటీన్ డైలాగ్ విని విని విసిగిపోయాను. Get out.
ఏంట్రా రెస్పెక్ట్ ఇచ్చిన కొద్దీ రెచ్చిపోతున్నావు? నాకు మాత్రం టైంకి ఆఫీసు రావాలని ఉండదా, సిన్సియర్గా వర్క్ చేయాలని ఉండదా? ఏదో నా టైం బాగలేదు. ఆ చిట్ ఫండ్ కంపెనీలో పార్ట్నర్గా చేరి 30,000 పోగొట్టుకున్నాను. అప్పు నువ్వు కట్టాయి. రేపటి నుంచి అందరికంటే ముందు నేనే వచ్చి ఆఫీస్ రావాలి, నేనే తెరుస్తా.
నువ్వు చేసిన దిక్కుమాలప్పులు నేను కట్టాలా? హలో, ఏంటి 5 గంటలకు కాన్ఫరెన్సా? అయ్యయ్యో.
హలో స్టెల్లా, ఏడు పుట్టినరోజా?
ముందు తీసుకున్న అప్పు ఇవ్వు man. Good morning sir. Today is my birthday.
Many many happy returns of the day.
Today evening there is a party, మీరు తప్పకుండా రావాలి.
కాన్ఫరెన్స్ ఉంది, కుదరకపోవచ్చు. Anyway I will try to come. అనయా, ఓ పని చెయ్యి, నేను ఇంటికి రావటం లేట్ అవుతుందని పార్వతికి చెప్పు, లేకపోతే అప్సెట్ అవుతుంది.
దొరికిపోయావు రోయ్. పార్వతికి ఎలా చెప్పాలో నాకు తెలుసులేరా, సింపుల్ గా నేను చూసుకుంటా కదా.
అమ్మా అమ్మా, టైం అయిపోయింది, చీకటి పడితే పార్కులో ఏం కనపడదు.
వచ్చేస్తారమ్మా. బావగారు ఆయన రాలేదా?
రాలేదమ్మా. ఏ
మమ్మల్ని బయట తీసుకెళ్తానన్నారు, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం.
నువ్వే కంగారు పడకమ్మా, వస్తాను మాటిచ్చాను కదా, తప్పకుండా వస్తాడు. హలో,
ఒరేయ్, ఒకసారి పార్వతికి ఫోన్ ఇవ్వు, ఇక్కడ లేట్ అయ్యేలా ఉంది.
ఎవరండి?
wrong number please. Wrong number అమ్మా.
ఒరే ఒరే
ఫోన్ పెట్టేరా.
ఒరేయ్, చచ్చాను రా బాబాయ్, వీడేదో ఫిట్టింగ్ పెట్టేలా ఉన్నాడు.
ఆ గోపాలకృష్ణ రానివ్వండి, దేవుడి దేవుల్లో వాడు పని చెప్తాను.
వస్తాడులేవే, వాడేమన్నా నాలాగా ఆఫ్టర్ క్లర్కా మేనేజర్, పైగా ఈ రోజు స్టెనోస్టెల్లా పుట్టినరోజు కూడాను.
స్టెనో స్టెల్లానా?
వెలగనోరు ఊరికే ఉండదు. స్టెనో స్టెల్లా రావు, స్టెల్లా రావు మగాడు.
నా దగ్గర దాచకండి, అది ఎవరితో చెప్పండి.
ఇదిగో నువ్వు ఇలా నిలదీస్తే నేను అన్ని చెప్పేయాల్సి వస్తుంది. ప్లీజ్ ఈ ఒక్క రహస్యం నా గుడిలో దాచుకొని.
రహస్యమా?
అదే అది స్టెనో స్టెల్లా ఇంట్లో వాడికి ఈ రోజు బర్త్డే పార్టీ, ఎంతైనా మేనేజర్ కదా, వెళ్ళక తప్పలేదు. ఇంట్లో అయితే కాన్ఫరెన్స్ ఉందని అబద్ధం చెప్పన్నాడు. అయ్యో ఏంటి రహస్యం చెప్పేశానా? ఇదిగో నువ్వెవరికి చెప్పకు.
అమ్మగారు 10 నిమిషాల నుంచి పచ్చి మంచినీళ్ళనే ముట్టలేదు. ఫ్రూటీ తాగండి అమ్మగారు.
చిచి, అవతల పో.
అమ్మగారు ఇలా బాధపడుతుంటే నేను తట్టుకోలేను.
సారీ పారు, కాస్త లేట్ అయింది.
నేను మాట్లాడుతాను, సూటిగా సమాధానం చెప్పండి. మీ ఆఫీస్లో స్టెనో పేరు స్టెల్లానా?
అవును.
దానికి వాడు బర్త్డేనా?
అవును, స్వీట్ కూడా ఇచ్చింది.
దాని ఇంటికి పార్టీ కూడా పిలిచిందా?
అవును. నేను
బస్ బస్ సబ్ ధోకా.
ఇదేంటి స్టెల్లా బర్త్డే అంటే పార్టీ అప్సెట్ అవుతుంది?
ఏం లేదురా, నువ్వు వెళ్ళింది స్టెల్లా ఇంట్లో బర్త్డే పార్టీకి అని నేను చెప్పా. దీనికేం తదిరి పడిపోతావేంటి? పాపం వాళ్ళంతా స్టెల్లా ఏదో 20 ఏళ్ల కన్నెపిల్ల అనుకుంటున్నారు.
అయ్యయ్యో,
60 ఏళ్ళని నేను చెప్పలేదుగా.
ఓ my God. పారు
వెళ్ళి వెళ్ళి ఆ స్టెల్లాతోనే కాపురం చేయండి.
దాని మొగుడు ఒప్పుకోడు.
నేను జారీ హూ. నేను ఢిల్లీ వెళ్ళిపోతున్నాను.
అరే నేను వస్తాను.
Don't speak, don't speak I say.
అబ్బా,
అయ్యయ్యో, తగిలిందా? ఏమండి ఏమండి?
ఇంత అందమైన పెళ్ళా ఉండగా ఆ ముసల్దాంతో నాకేం పని?
ముసల్దా?
ఏమిటండి చిన్నపిల్లలాగా? పాపం పార్వతి ఎంత బాధపడి ఉంటుంది.
నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసా? అప్పుడు వెళ్తావు. సింపుల్ గా 30,000 సర్దరా అని అడిగాను. కుదరదన్నాడు.
ఏడ్చినట్టుంది. అదేం పండు? ఆ చిట్టుపండు. ఆ చిట్టుపండు గిట్టుపండు మనకు వద్దండి అంటే వినకుండా అప్పులు పాలైంది మీరు. అవన్నీ మీ తమ్ముడు తీర్చాలా?
తీరిస్తే తప్ప.
తప్పా తప్పున్నారా? ఆయన మీకు 1,00,000 సార్లు చెప్పాను, ఏమండి నా దగ్గర నగలున్నాయి, అవి తీసుకెళ్లి తాకట్టు పెట్టి అప్పులు తీర్చండి అని.
అయ్యో వాటి సంగతి తేవద్దు, అవి ఎంతో ప్రేమగా మా అమ్మ నీకు ఇచ్చినవి. వాటి మీద చేయేస్తే చచ్చిపోయిన మా అమ్మ, బతుకున్న మా తాతయ్య నా ప్రాణాలు తీస్తారు. అయినా మా తాతయ్య సంగతి నీకు తెలిసిందే కదా, విపరీతమైన తిక్క. సింపుల్ గా ఆయన సొంత కూతుర్ని మా మేనత్తే బయటకు కట్టేశాడు. ఈ అలవాటు ఎప్పుడు పోతుందో వీడికి. ఇక్కడ పడుకున్నావే నాన్న?
నోరు మూసుకొని నువ్వు పడుకోరా.
వేలు తీయటం పొరపాటైంది.
ఓం సూర్యకాంతాయ నమః. స్వర్గలోక ప్రాప్తిరస్తు. అయ్యా, మీ అమ్మగారి తద్దినం చాలా సక్రమంగా నిర్వర్తించారు. అలాగే మీ అమ్మగారికి ఏమైనా కోరికలుంటే అవి కూడా తీర్చేయండి.
ఉంది పంతులు గారు. 90 ఏళ్ల మా అమ్మ అల్పాయుష్తో చచ్చిపోయింది. కారణం ఓ అల్సర్ కాదు, ఒక క్యాన్సర్ కాదు, ఓ బీపీ లేదు, ఓ టీబీ లేదు. కేవలం ఈగలు ముసిరిన అన్నం తినటం వల్ల మా అమ్మ వాంతులు విరోచనాలతోటి మంచం బట్టి చచ్చిపోయింది పంతులు గారు.
పోతూ పోతూ నాలాంటి చావు శత్రువులకు కూడా రాకూడదని ఈ మనిషి జాతిని ఈగల బారి నుండి కాపాడమని నా చేత ఒట్టేయించుకుంది. అందుకే నా స్వహస్తాలతో 1,00,000 ఈగల్ని చంపి మా అమ్మ ఆత్మకు శాంతి చేకూరుస్తానని మాట ఇచ్చాను.
ఈగ చిన్న ప్రాణి, వాటిని చంపడం న్యాయమా?
75 కిలోలున్న మా అమ్మని 7 మిల్లీగ్రాములున్న ఈగ చంపటం న్యాయమా? ఈ రోజు నుంచి ఈగలు టీ కప్పులో ఉన్నా, చెత్త కుప్పలో ఉన్నా, అంతేకాకుండా పైకనా దొడ్లో ఉన్నా, పందుల దొడ్లో ఉన్నా వాటన్నిటినీ పట్టి చంపి నీ ఆత్మకు శాంతి చేకూరుస్తానమ్మా సూర్యకాంతమ్మా.
అయ్యా, ఇక నేను సెలవు తీసుకుంటాను. చి చి ఈ యాదవ ఈగలు. ఓ 300 ఇప్పిస్తే ఎక్కువ అడిగానా?
కదలదు కదలదు.
పోనీ 200 ఇప్పించండి.
1, 2, 3. అమ్మా, నీకు మాట ఇచ్చిన మొదటి రోజు 3 ఈగలు దొరికాయి.
హతో వా ప్రాప్స్యసే స్వర్గం చిత్వా వా భోజ్యసే మహీం. రజని, ఏమిటి తల్లి ఇది?
నోరుమై నీచుడా, ఇక నువ్వు బ్రతకడానికి వీల్లేదు.
అమ్మా తొందరపడకు, నా మాట విను.
ఇంకేమి వినన్రా. నా తల్లికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్నిన్నాళ్లు వదలడమే నేను చేసిన పెద్ద తప్పు.
నన్ను క్షమించమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటా, నన్ను క్షమించు.
నిన్ను నేను కాదురా, ఆ భగవంతుడే క్షమించాలి. భగవంతుడా, ఈయన్ని క్షమిస్తావా? వినపడ్డం లేదంట. నీ దగ్గరికే పంపిస్తాను, నువ్వే క్షమించు.
సెక్యూరిటీ, సెక్యూరిటీ సార్, ఆ అమ్మాయి కర్రా? ఏ అమ్మాయి సార్?
హలో,
నేను నాన్న రజనీని.
నీకు 1,00,000 సార్లు చెప్పాను నన్ను నాన్న అని పిలవద్దని.
జన్మనిచ్చిన వాణ్ణి తండ్రి అని పిలవకుండా త్రాష్టుడాని ఎలా పిలమంటావు నాన్న?
రజని, నీతో ఒక విషయం సీరియస్గా మాట్లాడాలి. రేపు పొద్దున 10ంటికి గెస్ట్ హౌస్కి రా. అలాగే వచ్చేటప్పుడు నేను మీ అమ్మ కలిసి దిగిన ఫొటోస్, నెగటివ్స్ పట్టరా.
అలాగే.
రామ్మ, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
Good morning daddy.
ఇంత తెలివిగల కూతుర్ని నేనే కన్నానంటే నా కెపాసిటీ మీద నాకే ముచ్చటేస్తాను. చూడు పాప, నాలో పరమాణువుతో పుట్టిన నీకేన్ని తెలివితేటలుంటే మరి నాకెన్నుండాలి? కానీ ఒకటి మాత్రం నిజం, మీ అమ్మ చాలా చాలా అమాయకురాలు. ఎందుకంటే నాతో గడిపిన ఆటాళ్ళందరూ కడుపు కాలు రాకుండా తమ జాగ్రత్తలు తమపడి సొమ్ము చేసుకుని జీవితంలో సెటిల్ అయిపోయారు. కానీ మీ అమ్మ <laughs> నువ్వు కడుపులో ఉండగా అభాషణం చేయించుకోలేదు, ఎవడో ఒకరితో సెటిల్ కాలేదు.
మా అమ్మ గురించి ఏమన్నావురా? ఇంకొక మాట అన్నావంటే చంపేస్తాను రా, చంపేస్తాను.
ఎందుకు ఆవేశపడతారు? ఎప్పుడు ఆవేశపడాలో అప్పుడు ఆవేశపడాలి. చూడమ్మా రజని, నీ దగ్గరున్న మా పెళ్లి ఫోటోలు నాకు ఇచ్చేయి. నాకు సాక్ష్యాలు మిగల్చడం అంటే మహాశయం.
నా దగ్గర లేవు.
మా అమ్మగా ఇచ్చేయి.
లేవు.
ఇచ్చేయమంటున్నానా?
లేవంటుంటే
ఇప్పుడు ఆవేశపడాలరా.
లేవని చెప్పాను కదా. ఈ ఫోన్ నాకు డాడీ. హలో, నేను రజనీని, పోలీస్ స్టేషన్ దగ్గర నుంచేగా. ఒకవేళ 10 నిమిషాల్లో నేను రాకపోతే ఆ ఫోటోలు లెటర్లు విలేకరులకు ఇచ్చేయి. మా అమ్మ ఎంపీ గారు పెళ్లి చేసుకున్న ఫోటోలు రేపు పేపర్లో వచ్చేస్తాయి. అలాగే. ఏం లేదు డాడీ, నువ్వు ఇలాంటి వెధవ పని చేస్తావని తెలిసే నా అరేంజ్మెంట్ నేను చేసుకున్నాను.
హలో
బావా, నేను చిట్టిని. ఇందాకోసారి ఫోన్ చేస్తే అమ్మాయి ఎత్తింది. ఎవరది? ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఏంటో ఫోటోలు, పోలీస్ స్టేషన్, విలేకరులు, ఒక్క ముక్క అర్థమై చాలేదు బావా. Hello hello.
అమ్మా అమ్మా అమ్మా, తలుపు తీయమ్మా, నేను నీ దగ్గర పడుకుంటాను.
మున్ని, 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 ఇక్కడ పడుకున్నావేంటమ్మా?
అమ్మా,
ఎప్పుడొచ్చా?
రాత్రే వచ్చాను. ఎంతసేపు కొట్టినా నువ్వు తలుపు తీనే లేదు. నా మీద కోపమా?
లేదమ్మా, లేదు. లోపలికి వెళ్తారా?
మనిషి అన్నాక రోషం ఉండాలి. వంట చేసేటప్పుడు కాస్త ఉప్పు ఎక్కువ వేసుకో.
అమ్మా అమ్మా, నన్ను వదులు.
అమ్మో 8 అయింది. సరు లే.
చూడమ్మా, మనలాంటి ఆడవాళ్ళు ఇలా పొద్దుపోయేదాకా పడుకుంటే దేవుడి దేవుళ్ళ ఇంటికి శని పడుతుంది. అయినా నాకు తెలుసులే, మా మరిది గారు నిన్ను వదిలిపెట్టుండడు. ఇంకెందుకు, 3 రాత్రులు అయిపోయాగా. రేపటి నుంచి మీ ఇంట్లో లాగే తెల్లారుజాము 4 గంటలకు లేసి ఇల్లు ఊడ్చి ముగ్గు వేసి అంట్లు తోమి బట్టలు ఉతికి.
Stop stop stop. నేను తెల్లవారుజామున 4 గంటలకే లేచి, ఓ గాడ్.
ఏమయ్యా, ఎందుకలా నవ్వుతుంది?
నవ్వదా మరి? వాళ్ళింట్లో తెల్లవారుజామున 2 గంటలకే లేచే అలవాటు. నువ్వు 4 గంటలు అంటుంటే నవ్వకుండా ఏం చేస్తుంది?
అంతేనా? సరస్వతి ఇలా నవ్వుతుంటే నా గుండెలో రాయి పడింది అనుకో, ఎక్కడ తను కూడా పార్వతిలా తయారవుతుందేమోనని. అమ్మయ్య.
బుజ్జి, నీకొకటి ఇవ్వనా?
చిలిపి వంటిట్లో ఏమిటి?
గుర్తుందా? సంతకం పెట్టావే, డైవర్స్ పేపర్స్.
మొగుడికి తమలపాకులు ఇచ్చినంత ప్రేమగా విడాకులు ఇస్తానంటుంది ఏమిటి?